ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ నిధితో యాభై ఐదు లక్షలు యాభై ఐదు మందికి దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెక్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ చేసినందుకు వీళ్ళందరి తరఫున ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేనున్నా అనే ఉద్దేశంతో సామాన్య ప్రజలకు భరోసా కల్పించే విధంగా పంపిణీ చేయడం జరిగింది. ఇంకొక మూడు వందల చెక్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అతి త్వరలోనే వాళ్ళందరికీ అందించడం జరుగుతుంది. మొన్ననే గత వారమే ఒక నలభై ఐదు మందికి కూడా మనం చెక్లు ఇచ్చాం. చాలా మందికి సీఎం సహాయ నిధులు చెక్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మీరందరూ ఈ చెక్కు ఇంట్లో పెట్టుకోకుండా ఈరోజు ఇచ్చిన తర్వాత ఈరోజు బ్యాంక్ హాలిడే, రేపు బ్యాంకు ఓపెన్ కాగానే అందరూ దయచేసి మళ్ళీ ఇది డేట్ ఒకవేళ అయిపోతే మళ్ళా మనకు మూడు నెలలు తిరగాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ బ్యాంకులో రేపు సాయంత్రం వరకు అందరూ ఈ చెక్స్ డిపాజిట్ చేయండి. ఇంకా ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో, మా పార్టీ నాయకులు అనుకోండి, యూత్ నాయకులు అనుకోండి, మండల అధ్యక్షులు అనుకోండి, మాజీ మండల అధ్యక్షులు అనుకోండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, సర్పంచులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు, ఎవరైతే పేదవాళ్ళు వైద్యం చేసుకుంటారో వాళ్ళకు ఉడతాభక్తి సాయంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే ఇప్పుడు ఆదివారం సోమవారం కూడా ఈ ప్రాసెస్ చేసే కార్యక్రమం ఆయన మొదలు పెట్టారు. ఆదివారం అనుకోండి, శనివారం అనుకోండి, హాలిడే రోజు కూడా సీఎం నిధిని చెక్కు పనిచేయడానికి అక్కడ స్టాఫ్ ఉంటుంది చూడండి, వాళ్ళకు కూడా ఆ సెలవు రోజుల్లో కూడా సత్వరంగా బాధ్యతలకు సాయం అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. ఈ చెక్స్లు లేట్ రావడానికి ఒక కార్య ఒక ఉద్దేశం ఉంది. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్లో అవినీతి జరిగింది. విచ్చలవిడిగా కేసెస్ అయినాయి, ఇంటెలిజెన్స్ రికవరీ ఇంటెలిజెన్స్ కేసెస్ అయినాయి, పోలీస్ కేసులు అయినాయి, ఎంక్వైరీ కూడా జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని అవకతవకలు జరగద్దు, సామాన్య ప్రజలకు రావాలని హాస్పిటల్ క్లియరెన్స్ మనకు అడుగుతున్నారు. హాస్పిటల్ క్లియరెన్స్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక కొంతమంది పది నెలలు కూడా అయ్యా. అంటే మీరు మాకు సీఎం రిలీఫ్ ఇచ్చిన తర్వాత మీకు దయచేసి చెప్పేది ఏంటంటే, మీరు ఆసుపత్రికి వెళ్ళి ఆ క్లియరెన్స్ తొందర పంపిస్తే చెక్లు మీకు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల లోపల వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఆసుపత్రులు మీరు పోయి చెప్పిన తర్వాతనే వాళ్ళు క్లియరెన్స్ పంపుతున్నారు, పంపుతలేరు. అది గమనించి దయచేసి ఎవరైతే మీకు తెలి తెలిసిన వాళ్ళు ఉంటారో, తెలియని వాళ్ళు ఉంటారో, వాళ్ళు హాస్పిటల్కి మీకు ఎట్లయితే డిశ్చార్జ్ సమ్మరీ, కొటేషన్స్ అవన్నీ ఫార్మాలిటీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనం సీఎం రిలీఫ్ దగ్గర అప్లై చేసిన తర్వాత మీకు సీఎం పేషీ నుంచి వాళ్ళ క్లియరెన్స్ అడుగుతారు. ఆ ఆ క్లియరెన్స్ జాప్యం మూలనే మనకు చెక్స్ జాప్యం అవుతుంది. ఏదేమైనప్పటికీ ఈ సాయి అనేది మీరు ఉపయోగించుకోండి. మరి ఇంకా అవసరమైన వాళ్ళకి ఎవరికైతే మీరందరూ తెలియజేయండి. తప్పకుండా నా వంతు బాధ్యతగా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మనందరికీ సహాయం చేస్తారని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన నాతో పాటు పెద్దలందరికీ, బెనిఫిషియర్స్ అందరికీ, ఇటువంటి బెనిఫిషియర్ ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ను మీరు ఎవరికి దళారులకు డబ్బులు ఇవ్వకుండా, ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, దాని తర్వాత ఇప్పుడు
రాజు.
రాజీవ్ యువకిరణాలు అనుకోండి, దాంట్లో కొంతమంది దళాలు డబ్బులు తిని అలవాటు పడ్డ దళాలు ఉన్నారు మన దగ్గర. ఆ దళాలు ఆ దళాలకు కూడా నేను వాట్సాప్ పంపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎవ్వరికి నేనైతే ఇన్నాను గతంలో సీఎం రిలీఫ్ ఇప్పిస్తే కూడా ఆ దళాలు డబ్బులు తీసుకున్నారట. అటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఈ ఇంట్లో కూడా మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి, ఇందిరమ్మ ఇళ్ళలో కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకండి, రాజీవ్ యువకిరణకు ఎవరు కూడా డబ్బులు ఇవ్వకండి, కాసానా బరోబరికి అటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళకి నమ్మకండి. మీరు నా దగ్గర తీసుకొచ్చే ఖర్చే మీకు పడుతుంది. ఓన్లీ పేపర్స్ తీసుకొచ్చి మీకు వేరే.